Audio Jungle.
లక్ష్యం ఏంటంటే ఏవైతే విభజన సమయంలో ఏది ఏదైతే ప్రామిస్ చేశారో అవి సాధించే దిశగా మా జేఏసీ, దీనికి పదం జాయింట్ యాక్షన్ కమిటీ అని పెడతాం, లేదంటే ఒక థింక్ ట్యాంక్ అని పెడతాం, లేదంటే ఒక ఏదైనా ఒక స్ట్రాటజిక్ టీమ్ అని నేను పెడతాం, సాధించే స్ట్రాటజిక్ టీమ్ అని ఏదైనా పేరు ఏదైనా కావచ్చు. కాకపోతే దాని ముఖ్య లక్ష్యం ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే ఏదైతే విభజన సమస్యలు ఏదైతే ప్రామిస్ చేశారో తెలుగు ప్రజలకి అది సాధించే మార్గాల కోసం వెతకడం. కాబట్టి ఇది మోర్ దెన్ రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేయడం కంటే కూడా we should do ఒక డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, డెమోక్రటిక్ విధి విధానాలు ఉన్నాయి, అలాగే లైక్ మైండెడ్ చాలా మేధావులు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, అలాగే ఆ విభజన సమయంలో చాలా బలమైన పోరాటం చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు. వీళ్ళందరితో కలిసి అలా అలా కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని అటు బోత్ తెలంగాణకు సంబంధించి కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి కానీ వీళ్ళందరినీ కూర్చొని అందరితో కూర్చొని ఒక సమిష్టిగా కూర్చొని నిర్ణయం తీసుకుని దీన్ని ఎలా కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్ళాలి, అలాగే అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి కేంద్ర ప్రభుత్వానికి కానీ, ఇప్పుడున్న ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వానికి కానీ, అలాగే అంతకుముందున్న యూపీఏ కూడా, వాళ్ళు కూడా ఇద్దరు బాధ్యత వహించాలి దీనికి. అది ఆ దిశగా మాకు ఆలోచన ఉంది.
సార్, ఇప్పటికే ఆంధ్ర ఆంధ్ర మేధావుల సంఘము ఇట్లా కొన్ని సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా ఈ ప్లాట్ఫామ్.
డెఫినెట్గా ఇది చెప్పారు కదా సార్ చెప్పినట్టుగా, జేపీ గారు చెప్పినట్టుగా ఇది ఒక్కళ్ళ సమస్య కాదు, మేము మేము నేను ఒకరు వారు ఒకరు కాదు, చాలామంది లైక్ మైండ్ ఒక సమూహం కలిసి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. సమూహం కలిసి ఒకే ఆలోచన విధానంతో కలిసి రావాలి.
పవన్ గారు, వన్ థింగ్, ఇప్పుడు we are actually, Pawan గారు, we we are actually heading for an election year. We are into an election year. మీరు ఇప్పుడు డిస్కషన్స్ ఇవి మొదలుపెట్టి, don't you think it's too late?
Never it is too late అండి. తెలంగాణ ఎప్పుడో ఇద్దాం అనుకున్నప్పుడు ఎప్పుడు లేట్ కాదు కదా. అంటే ఇప్పుడు దాకా ఎందుకు ఆలోచించామంటే ఎలక్టెడ్ ఎందుకు చాలా సెన్సిటివ్ ఏరియా. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇటు తెలంగాణలో కానీ అటు ఆంధ్రప్రదేశ్లో కానీ చాలా ప్రత్యేక పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అలాగే కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది. వాళ్ళకున్న పాస్ట్ అనుభవాలు కానీ అచీవ్మెంట్స్ కానీ ఇవన్నీ ఏంటంటే ఒక నమ్మకాన్ని కలగజేస్తుంది. ఇది ఖచ్చితంగా మాటలు నిలబెట్టుకునే వాళ్ళు, దీన్ని లేదంటే ఏదైతే ప్రామిస్ చేశారో ఇచ్చేవాళ్ళు. అలాగే అనవసరంగా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఒత్తిడి తేలేదంటే నిజంగా సాధిస్తారు తెస్తారని చెప్పి డెమోక్రట్ అంటే ఎంతమంది ఎంపీలు ఉన్నారు, డబుల్ డిజిట్ ఎంపీస్ ఉన్నారు రెండు సైడ్, సో వీళ్ళందరూ తీసుకెళ్తారని ఒక నమ్మకం ఉంది. కాకపోతే రిపీటెడ్గా అది కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ వస్తూ ఉన్నాయి, అటు స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ. ఒకళ్ళేమో ఇచ్చామంటారు, ఇంత ఇంత ఫండ్స్ రిలీజ్ చేసామంటారు. సో ఒకసారి స్పెషల్ ప్యాకేజ్ ఇది చాలా ఫెంటాస్టిక్ అంటారు, మళ్ళీ అదే స్పెషల్ ప్యాకేజ్ సరిగా సరికాదంటారు. అలాగే మేము ఇంత ఫండ్స్ ఇచ్చాము, వీళ్ళు యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదని కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్లో ఎండ్ రిజల్ట్ ఏంటంటే ప్రజలకైతే న్యాయం జరగలేదు. అది మేము చెప్పడం కాదు, ఇంక్లూడింగ్ సాక్షాత్ ప్రధాన మన ముఖ్యమంత్రి గారే ఈరోజు మన పార్లమెంట్లో చేసింది. ఇది ఎప్పుడు అంటే it's never too late అనే పదం ఇది రైట్ కాదు. ఎందుకంటే మనం వెయిట్
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.